ఈరోజు ఇంగ్లాండ్ ఫ్యాన్స్ గట్టిగా ఊపిరి పీల్చుకున్నారు. నిన్న ఆస్ట్రేలియాకి జింబాబ్వే షాక్ ఇస్తే ఈరోజు ఇంగ్లాండ్కి స్కాట్లాండ్ దాదాపు షాక్ ఇచ్చినంత పని చేసింది. ఈరోజు కోల్కతాలో జరిగిన మ్యాచ్లో ఇంగ్లాండ్ 5 వికెట్స్ తేడాతో గెలిచింది. పైకి చూస్తే ఈజీ విన్లా అనిపించినా కానీ స్టార్టింగ్లో ఇంగ్లాండ్ పరిస్థితి చూస్తే అయిపోయిందిరా బాబు అనుకున్నారు. ఇంగ్లాండ్ టాప్ ఆర్డర్ ఎందుకు ఫెయిల్ అయింది? టామ్ బ్యాంటన్ టీంని ఎలా కాపాడాడు? పూర్తి వివరాలు మన డగౌట్లో చూసేద్దాం పదండి. టాస్ గెలిచి ఇంగ్లాండ్ బౌలింగ్ తీసుకుంది. స్టార్టింగ్లోనే Jofra Archer opener Munsey and మక్మలన్ని పెవిలియన్కి పంపించాడు. ఆర్చర్ దెబ్బకి స్కాట్లాండ్ పవర్ ప్లేలోనే డిఫెన్స్లో పడిపోయింది. కానీ తర్వాత వచ్చిన captain Berrington and Michael Jones ఇన్నింగ్స్ని ముందుకు తీసుకెళ్లారు. వీళ్ళిద్దరూ ఆడుతుంటే స్కాట్లాండ్ ఈజీగా 170 రన్స్ కొడుతుందేమో అనిపించింది. కానీ అప్పుడే సీన్లోకి వచ్చాడు England spinner Adil Rashid. Settle అయిన బ్యాట్స్మెన్ని అవుట్ చేసి స్కాట్లాండ్ మిడిల్ ఆర్డర్ని కుప్పకూల్చాడు. లాస్ట్లో వికెట్లు వెంట వెంటనే పడ్డాయి. దాంతో స్కాట్లాండ్ 152 రన్స్కే ఆల్అవుట్ అయింది. 153 రన్స్ టార్గెట్ ఇంగ్లాండ్ బ్యాటింగ్ లైనప్కి చాలా చిన్న స్కోర్ అనుకున్నారు. కానీ సెకండ్ ఓవర్ అయ్యేసరికి సీన్ మొత్తం మారిపోయింది. ఓపెనర్లు Philip Salt and Jos Buttler ఇద్దరూ కేవలం సింగిల్ డిజిట్ స్కోర్కే అవుట్ అయ్యారు. దాంతో ఇంగ్లాండ్ కేవలం 13 రన్స్కే 2 వికెట్స్ కోల్పోయింది. నిన్న ఆస్ట్రేలియాకి జరిగినట్టే ఈరోజు ఇంగ్లాండ్కి కూడా జరుగుతుందని అందరూ టెన్షన్ పడ్డారు. ఆ టైంలో యంగ్ ప్లేయర్ జాకబ్ బెత్తల్ వచ్చి సిచ్యువేషన్ని కొంచెం కూల్ చేశాడు. కానీ ఈ మ్యాచ్కి రియల్ హీరో మాత్రం టామ్ బ్యాంటన్. ప్రెజర్ సిచ్యువేషన్లో వచ్చి ఏమాత్రం భయపడకుండా ఆడాడు. ఒక పక్క వికెట్లు పడుతున్న బ్యాంటన్ మాత్రం క్లాస్ షాట్స్తో స్కోర్ బోర్డ్ని పరుగులు పెట్టించాడు. కేవలం 41 బాల్స్లోనే 63 రన్స్ కొట్టి ఇంగ్లాండ్ గెలవడంలో కీ రోల్ పోషించాడు. అలాగే శామ్ కరణ్ కూడా మంచి ఫినిషింగ్ టచ్ ఇచ్చాడు. లాస్ట్లో Will Jacks 6 కొట్టి మ్యాచ్ని స్టైల్గా ఫినిష్ చేశాడు. దాంతో ఇంగ్లాండ్ 18.2 ఓవర్స్లోనే టార్గెట్ని చేస్ చేసి సూపర్ 8 రేస్లో నిలిచింది. ఫైనల్గా ఇంగ్లాండ్ గెలిచింది, కానీ వాళ్ళ టాప్ ఆర్డర్ ఫెయిల్యూర్ ఇంకా ఆందోళన కలిగిస్తుంది. ఈ గెలుపుతో గ్రూప్ సిలో ఇంగ్లాండ్ సేఫ్ జోన్కి వచ్చింది. మీకు ఈ మ్యాచ్లో బెస్ట్ పర్ఫార్మర్ ఎవరు అనిపించారు? రషీదా లేక టామ్ బ్యాంటనా? కింద కమెంట్ చేయండి. వీడియో నచ్చితే లైక్ కొట్టి మన తెలుగు డగౌట్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. జై హింద్.